ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే.
అందరికీ నమస్కారం. సోదరులరా, సోదరిమణులరా, ఈరోజు మన నాయకుడు, మన జాతీయ పార్టీ అధ్యక్షుడు, మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి జన్మదిన రోజు మన సర్వేపల్లికి, మన పొదలకూరికి రావటం నిజంగా మన అదృష్టం అని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉండా. ఒక్కసారి నేను ఈ 40 ఇయర్స్లో పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి దగ్గర నేను పనిచేశా. ఆ ప్లే కార్డ్స్ దించుతారా అమ్మా? ఆ జెండాలు కూడా అడ్డం లేకుండా, వెనకోళ్ళకి అడ్డం లేకుండా ఆ పక్కకి రావాలా ప్లీజ్. జెండాలు పక్కకు వచ్చేయాలి. నేను పెద్ద ఆయన జెండాలు పక్క, పెద్ద ఆయన ఎన్టీఆర్ దగ్గర పనిచేశా. మన నాయకుడు chandrababu naidu గారి దగ్గర 3 సార్లు మంత్రిగా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. మూడో తరం లోకేష్ బాబు, యువ నాయకుడు లోకేష్ బాబు గారితో కూడా క్యాబినెట్లో కొలీగ్గా పనిచేసే అవకాశం దొరికింది. 3 తరాలతో కలిసి పనిచేశాను. 40 ఏళ్ళు తెలుగుదేశం, 40 ఏళ్ళు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టలేదని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. మరి పార్టీ ఒక పాలసీ తీసుకుంది, 3 టైమ్స్ ఓడిపోతే కొత్త అభ్యర్థిని పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంది. నా విషయంలో chandrababu naidu గారు ఒక మాట చెప్పారు, ఎందుకు చంద్రమోహన్ నువ్వు వచ్చి అక్కడ హెడ్ క్వార్టర్స్లో పనిచేయి, హెడ్ ఆఫీస్లో పనిచేయి, ఇండైరెక్ట్ ఎలక్షన్లో చూస్తాము, ఎందుకు సర్వేపల్లి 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 అంటావు? 19లో కూడా నీకు సర్వేపల్లి నేను వద్దు వేరే తిరిగి పంపిస్తానన్నా, కాదు నువ్వు సర్వేపల్లి కావాలన్నావు, ఆలోచించుకోమని చెప్తే, కాదు ఈ ఒక్కసారి మా నాయకులు కార్యకర్తలు నాకే ఇవి ఇవ్వమని అడుగుతున్నారు సార్ అంటే కన్సిడర్ చేసి మీ ముందుకు పంపించాడని చెప్పేసి నేను మనవి చేస్తుండా. ఒకసారి ఆలోచించండి, బాబు గారి పుణ్యం, నేను ఓడిపోయినా నన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేసి ఈరోజు 25,000 ఎకరాలు 25 సంవత్సరాల కళ కండలేరు లిఫ్ట్ పొదలకూరికి తెచ్చాడంటే, ముఖ్యమంత్రిగా వచ్చి శంకుస్థాపన చేశాడంటే chandrababu naidu గారు. 10,000 ఎకరాలు దక్షిణ కాలువ పూర్తయిపోయి ఒక్క వాగు దాటించలేక బలహీనంగా ఉండిపోయిన వీళ్ళు నాయకులు బాబు గారి పుణ్యం అంటే 10,000 ఎకరాలు దక్షిణ కాలువ నీళ్లు తెచ్చాం. డేగపూడి బండేపల్లి కెనాల్ అదొక వరం మనుబోలు మండలంలో పొట్టేళ్ల కాలువ నుంచి మొత్తం డేగపూడి బ్రాంచ్ కెనాల్ బాబు గారు శాంక్షన్ చేస్తే 44 కోట్లతో పని ఆపేశారు. ఆ పెద్ద మనుషులు జరిగే పనిని ఆపేసేశారు. రూరల్ అండ్ అర్బన్ 7 మండలాలు మొత్తం రాష్ట్రానికి వస్తే దాంట్లో వెంకటాచలం ఇచ్చిన నాయకుడు మన నాయకుడు అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. ఈ విధంగా నేను పోతే 11 గంటలకి, రాత్రి 11 గంటలకు కూడా బీపీటీ బోనస్ ఇచ్చిన నాయకుడు, పుట్టికి 1740 రూపాయలు ఇచ్చిన నాయకుడు, ఒక్క నెల్లూరు జిల్లాకి ఇచ్చిన నాయకుడు మన నాయకుడు chandrababu naidu. అదే నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్, ఇవన్నీ బీపీటీకి బోనస్. 2018లో ఒక్క చుక్క పెన్నా నదికి రాకపోతే 48.5 టీఎంసీలు, 48.5 టీఎంసీలు శ్రీశైలం నుంచి తెచ్చి 4 పుట్లు 5 పుట్లు పండించుకున్నామంటే మన నాయకుడు పుణ్యం అని చెప్పేసేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. 96లో మనం కృష్ణపట్నం పోర్టు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు శంకుస్థాపన చేసి మొదలు పెడితే ఈరోజు నేషనల్ లెవెల్లో ఒక స్థాయికి చేరింది. ఆ రోజు నేను ఎమ్మెల్యే, ఈరోజు కంటైనర్ పోర్టు తరలిపోయింది. ఈ మంత్రి పుణ్యమా అని చెప్పి కంటైనర్ పోర్ట్ లేకుండా పోయే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. ఏదేమైనా సరే ఈరోజు కండలేరు ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల 1,30,000 ఎకరాలు అడిషనల్గా జిల్లాకి వచ్చిన విషయం కూడా మీ అందరికి నేను మనవి చేస్తుండా. సోదరులారా, ఈరోజు సర్వేపల్లిలో ఒక ప్రభంజనం మొదలైంది. 5 సంవత్సరాల దుర్మార్గాలు, 5 సంవత్సరాల దోపిడీ, అరాచకం, తప్పుడు కేసులు, నా మీద 23 కేసులు పెట్టారు. సరే, మన నాయకుడి మీద కూడా అంతకంటే ఎక్కువ పెట్టారు, 23 కేసులు పెట్టారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆనవాళ్ళతో పోరాడితే నా మీద ఒక్క కేసు రాలే, రాజశేఖర రెడ్డి మీద పోరాడితే ఒక్క కేసు రాలే. ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఈరోజు కట్టలు తెంచుకొని, కట్టలు తెంచుకొని సర్వేపల్లిలో తెలుగుదేశంలో చేరుతున్నారు. ఇప్పటి వరకు 3,771 కుటుంబాలు, దాదాపు 12,000 మంది తెలుగుదేశంలో చేరారంటే ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోమని కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలియజేస్తుండ. ఆఖరాన ఒక విజ్ఞప్తి, ఆఖరాన నేను 4 సార్లు ఓడిపోయి ఉండొచ్చు. నేను ఆస్తులు అమ్ముకున్నానే కానీ ప్రజల ఆస్తులు కొల్లగొట్ల, ప్రజల ఆస్తులు కొల్లగొట్ల, ప్రజల కోసం బతికాం. అధికారంలో ఉంటే మా నాయకుల దగ్గర స్పెషల్ జీవో తెచ్చాం, ప్రతిపక్షంలో ఉంటే పోరాటాలు చేసి ప్రజల పక్షాన నిలబడ్డాం. ఈ ఒక్కసారి నాకు ఓటేసి తలెత్తుకుని తిరిగేటట్టుగా చేయమని చెప్పేసి మీ అందరినీ నేను అభ్యర్థిస్తున్నా. ఈ ఒక్కసారి, ఇంకొకసారి డైరెక్ట్ ఎలక్షన్లో లేకుండా మీ ముందు మీకు సేవ చేస్తాను. బతికినంత కాలం బతికున్నంత కాలం సర్వేపల్లికి, ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, పార్టీకి నేను సేవ్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్డీఏ ఇక్కడ వరప్రసాద్ గారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు, అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ మనకు పవన్ కళ్యాణ్ హీరో సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ అనుభవజ్ఞుడైన దేశం ప్రపంచం గర్వించదగిన chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు మనం నిద్ర హారాలు మానేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
పూజనీయులు, అభివృద్ధి ప్రదాత, మనందరి ఆరాధ దైవం chandrababu naidu గారికి ఈరోజు జన్మదినం ఇక్కడ మనమంతా కూడా సంతోషంగా చేసుకునే భాగ్యం మనందరికి వచ్చింది. తిరుపతి నియోజకవర్గ పార్లమెంటు ప్రజలందరూ కూడా వారికి అభివందనలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంతో అనుభవంతులు, గత 40 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉంటూ సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని మరో ఒకవైపు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తూ వస్తున్న మహానుభావుడు chandrababu naidu గారు అని తెలిసి మీకు తెలుసు. గత 5 సంవత్సరాలుగా ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అవకాశం తీసుకున్న తర్వాత నిరంకుశ పాలనతో జగన్మోహన్ రెడ్డి గారు అహంకారంతో అవినీతితో కూరుకుపోయారని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా ఆశ్చర్యం లేదని చెప్పి తెలియజేస్తున్నా. సంక్షేమం అన్న పేరుతో గారడి చేస్తున్నాడు, ఏమాత్రం కూడా అందులో నిజమైన సంక్షేమం లేదని చెప్పి తెలియజేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం డబ్బులతో కానీ గ్రామంలో జరిగే ప్రతి ఒక్క అభివృద్ధి, సచివాలయం కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీజీ గారు ఇచ్చే పథకాలు, నిధులను తెలియజేస్తున్నా. అది మాత్రం కాకోకుండా వారు మళ్ళా ఇంకొకసారి అధికారంలో రావడానికి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి దాదాపు 12 లక్షల కోట్లు అప్పులు పాలు చేసి మరలా అధికారంలోకి వచ్చి అధికారంలో నుండి మళ్ళీ అవినీతికి వచ్చి అవినీతిలో నుండి రాజకీయం తీసుకోవాలని చూస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు మనకు ప్రజాస్వామ్యం ఉండదు. కనుక మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి, నేను గత ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అహంకారాన్ని, నిరంకుశ పాలన, అవినీతి పాలన నేనెక్కడ చూడలా. వాడుకుంటాడు, విడిచిపడేస్తాడు. కనుక నేను చేతులు జోడించి కోరేది ఏమిటంటే, మరలా ఆంధ్ర రాష్ట్రంలో కనుక ప్రజాస్వామ్యం ఉండాలంటే ఎన్డీఏ కూటమి ప్రదాత chandrababu naidu గారు, ఆంధ్రప్రదేశ్ ప్రదాత.
అందరూ కలిసి, అందరూ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కలిసి ఒక తోడేల్ని పారదోలడానికి అని చెప్పి ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిందని చెప్పి తెలియజేస్తున్నా. ఒక తోడేలు రాజకీయంలో మామూలు కాదు, రాజకీయాన్ని ఒక వ్యాపారం లాగా చేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని కనుక మరలా మనం అధికారంలోకి రానిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండదు. ఒక సామాన్యుడు ఇక్కడ ఎన్నికల్లో ఉండరు కనుక ఈ ప్రదాత chandrababu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీజీ గారు కలిసి చక్కగా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేశారు కనుక ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన అనుభవంతులు, గత 40 సంవత్సరాలుగా ప్రజల సేవ చేసుకుంటూ ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆదరించండి సైకిల్ గుర్తు మీద. రెండోది, నన్ను ఆదరించి నన్ను వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు పంపించేసినప్పటికి కూడా ఈ మహానుభావుడు chandrababu naidu గారు నన్ను ఆదరించి నాకు మరలా ఎన్డీఏలో అవకాశం ఇచ్చినందుకు నా తరపున, నా కుటుంబం తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను కూడా ఆదరించండి. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వంలో chandrababu గారు డబుల్ ఇంజిన్తో పనిచేస్తాం. ఈ మహానుభావుడు chandrababu గారు ఏం చెప్పారో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ విధంగా నిధులు తీసుకొచ్చి తీర ప్రాంతాలు అభివృద్ధి చేస్తామని చెప్పి వీరి ముందు నేను ప్రమాణ పూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు chandrababu గారు నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా?